హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Marala home. Ready అయ్యి సండే ఈవినింగ్ బయటకు వెళ్ళాలి. బయటకంటే కొంచెం గోల్డ్ వర్క్ దగ్గరికి వెళ్ళేది ఉంది. మా నాది మా నానిది సిల్వర్ రింగ్ ఇక్కడ ఇది మొన్న క్రికెట్ ఆడేటప్పుడు గ్యాప్ వచ్చింది, తెలుస్తుందా? ఇక్కడ అది జాయింట్ అనేది ఊడిపోయింది, కనిపిస్తుందో లేదో, జాయింట్ కట్ అయింది. అది కొంచెం అతికించడానికని వెళ్తున్నా. ఇది సిల్వర్ వర్క్ అంటే గోల్డ్ వర్క్ చేసే వాళ్ళు చేస్తారు కదా, దాన్ని కొంచెం జాయిన్ చేస్తే మళ్ళీ పెట్టుకోవడానికి వీలవుతుంది. అందుకని రెడీ అయ్యా అనమాట. ఇంకా తను రాలేదు, తన కోసం వెయిట్ చేస్తున్నాము. మా చిన్నునేమో ఇగో ఇవన్నీ ఏదో పెట్టాడు, ఇవి తిరుపతిలో తీసుకున్నాము. అవన్నీ ఏంటో చేస్తూ ఉంటాడు. ఇంకా హాలిడే వచ్చినప్పుడు ఒక్క సెకండ్ కూడా రెస్ట్ తీసుకోడు అనమాట. ఏదో ఒక వర్క్ చేసి ఎప్పుడు ఖాళీగా ఉండడు. రెడీ అయినా చిన్న? మరి హ్యాండ్ బ్యాగ్ అవి తీసుకో, ఇంకా హ్యాండ్ బ్యాగ్ తీసుకో, నాది లాక్ తీసుకో.
ఇందులో నాన్నగారు రికమెండ్ చేసిన వాళ్ళ సిక్స్ మెంబర్స్ ఉన్నారు.
మీకు చెప్పేలోపే తను వచ్చాడనమాట. మా నాన్న వచ్చాడు. ఇంకా తను మేము ఈవినింగ్ లంచ్ చేసిన తర్వాత మా నాన్న మా నాన్న కూడా చేపిస్తే తిన్న తర్వాత వెంటనే ఇంకా బయలుదేరుతాం. మీ ఇద్దరం హాఫ్లో వన్ బై ఫోర్ తీసుకున్నాం. ఇంకా మా చిన్ను నేను ఇద్దరం షేర్ చేసుకున్నాం. ఇంకా మా నాన్నకి కూడా పెట్టేస్తే లంచ్ బ్యాగ్ రాగానే రైస్ ఒకటే, పప్పు ఉంది. ఈరోజు గంగవాయల కూడా పప్పు వేసాను. అదొకటి వండితే నైట్ డిన్నరు కంప్లీట్ అయినట్లయితే రైస్ ఒకటే పెట్టేది. ఈరోజు సండే, కూరగాయలకి ఏం వెళ్ళట్లేదు. ఏమో ఊరు వెళ్దామని అనుకుంటున్నాం. మేబీ వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. అంటే నైంటీ పర్సెంట్ అయితే వెళ్ళే ఛాన్స్ ఉంది, టెన్ పర్సెంట్ అయితే చెప్పలేమన్నమాట. దాన్ని బట్టి ఇక రేపు తీసుకుందాంలే అనేసి ఊరుకున్నాను అనమాట. మా నాని రాగానే తనకు దిల్ పసంద్ పెట్టిస్తే ఇంకా తను తిన్న తర్వాత డోర్ అండ్ గేట్ లాక్ చేసి ఇంకా జ్యువెలరీ షాప్కి వచ్చాము. మా ఇంటి దగ్గర నుండి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది షాపు. ఈరోజు సండే కావడం వలన ఉంటుందో లేదో అని చిన్న డౌట్. ఆ డౌట్తోనే బయలుదేరాము. ఉంటే చేయించుకోవచ్చు, లేదంటే మళ్ళీ ఇంటికి రిటర్న్ అవ్వచ్చు అనే ఉద్దేశంతోనే బయలుదేరాం అనమాట. లక్ ఏంటంటే షాప్ ఓపెన్లోనే ఉంది. తనకు చూపిస్తే వర్క్ స్టార్ట్ చేశాడు. ఇంకా అడిగితే అవుతుందా అంటే అవుతుంది, ప్రాబ్లమే లేదు. దానికి జాయిన్ చేసి ఇచ్చి ఇంకా ఆ రింగ్ ఏంటంటే అంత ఇట్లా వంకర టింకరగా పోయిందనమాట. దాన్ని ఒక రాడ్ పెట్టి ఇట్లా సర్కిల్ లాగా చేస్తారు కదా రౌండ్గా, ఇంకా అలా చేస్తే వస్తుందిలేండి అన్నాడు. ఇంకా తను వర్క్ స్టార్ట్ చేశాడు. ఏదో చిన్న చిన్న ముక్కలు ఇట్లా దాన్ని ఇట్లా బర్న్ చేసి ఇంకా వాటికి జాయింట్ పెట్టాలి కదా, ఆ వర్క్ స్టార్ట్ చేశాడనమాట. నిజంగా gold smith work అంటే చాలా హార్డ్ వర్క్ అండి. ఎక్కువ స్ట్రెయిన్ అనేది కళ్ళ మీద పడుతుంది. మేము షాప్ దగ్గరికి వచ్చినప్పుడు కస్టమర్స్ ఎవరూ లేరు. ఇంకా మా లక్కే అనుకున్నాను అనమాట. ఎందుకంటే వర్క్ కూడా మాకు ఈజీగా అవుతుంది, అంటే టైం కలిసి వస్తుంది కదా. ఎవరైనా కస్టమర్లు ఉంటే కొంచెం లేట్ అవుతుంది, వెయిట్ చేయాలి. ఇంకా కస్టమర్లు లేకపోవడంతో కొంచెం హ్యాపీగా అనిపించింది. ఇక వెళ్ళగానే చూపించగానే వర్క్ అయితే స్టార్ట్ చేశాడనమాట. ఇప్పుడు అది ఇట్లా వంక టింకరగా పోయింది కదా, దాన్ని అట్లా రాడ్ లోపలికి పెట్టేసి ఇట్లా సర్కిల్లాగా చేస్తున్నాను అనమాట. వీడియోలో కనిపిస్తుంది కదా. ఇంకా తన వేలు సైజు అంటే ఉంగరం సైజు ఉంటుంది కదా, దాన్నే కరెక్ట్ షేప్లో సర్కిల్ లాగా చేసాడనమాట. నెక్స్ట్ ఇంకా ఇంకా చిన్న వర్క్ కూడా ఉంది. దానికి జాయింట్ కోసం అని చిన్న చిన్న పీసెస్ని ఇట్లా బర్న్ చేసి ఎక్కడైతే జాయింట్ కట్ అయిందో ఆ కట్ అయిన చోట ఇట్లా జాయిన్ చేస్తున్నాడు. ఇంకా మా చిన్నునేమో ఇంకా బండి ఏం దిగలేదు, బండి మీదే ఉన్నాడు. మెయిన్ రోడ్డు ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది. అందుట్లో ఈరోజు సండే మార్కెట్ మాకు. ఇంకా కూరగాయలు ఏం తీసుకురాలేదు, ఊరు వెళ్ళే ఉద్దేశం ఉంది, అందుకని కూరగాయలు ఏం తీసుకురాలేదు. వర్క్ వర్క్ కూడా అయింది. నెక్స్ట్ ఏంటంటే అక్కడ ఇట్లా స్టే అంటే సైడ్లో బ్రహ్మంగారి బ్రహ్మంగారిది ముద్ర ఉందన్నమాట ఉంగరం మీద. దా తర్వాత ఆ రింగ్ చుట్టూ సైడ్లో ఒక త్రీ స్టెప్స్ లాగా కటింగ్స్ వచ్చాయన్నమాట. ఆ కటింగ్స్లో కొంచెం డస్ట్ లాగా ఉంటే దాన్ని ఇట్లా క్లీన్ చేశాడు. నెక్స్ట్ ఇంకా ఆ బర్న్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నల్లగా అవుతుంది కదా, దాన్ని కుంకుడుకాయ రసం రసంలో కొద్దిసేపు పెట్టేసి ఇంకా బ్రష్తో క్లీన్ చేస్తున్నాను అనమాట షైనింగ్ కోసమని. ఇప్పుడు నా వెండి వస్తువులు ఏవైనా సరే నల్లబడతాయి కదా, నల్లబడినప్పుడు పాలతో కానీ లేదంటే కుంకుడుకాయ రసంలో కొద్దిసేపు ఉంచి బ్రష్తో క్లీన్ చేసినట్లయితే మంచి షైనింగ్ వస్తుంది కదా, మళ్ళీ వైట్ ప్యూర్ వైట్ లాగా సిల్వర్ కలర్ వస్తుంది కదా మంచిగా. ఇంకా అట్లే క్లీన్ చేశాడనమాట. క్లీన్ చేసి ఇచ్చేసాడు. ఒకసారి చూసుకున్నాను అనమాట, ఎలా వర్క్ చేశాడా లేదా అనేది చూసుకున్నాను, కరెక్ట్గానే వచ్చింది. ఇంకా మా నాన్నకి ఇచ్చేస్తే తను పెట్టుకున్నాడు అనమాట.
బాగానే చేశాడు అనుకున్నాము. అంటే ఈ షాప్కి రావడం ఫస్ట్ టైము. ఇంకా ఎప్పుడు దూరంలో ఉంటుందన్నమాట షాపు, అక్కడికే వెళ్తాము. సరే ఇక్కడ కూడా ఒకసారి చూద్దాం ఎలా వర్క్ చేస్తాడా అనేసి, ఇంకా దగ్గర ఉంది కదా ఒక హాఫ్ కిలోమీటర్ కానీ వచ్చాము. వర్క్ అయితే బాగానే నీట్గానే చేశాడు. ఇంకా మా నాన్ననేమో ఎంత ఛార్జ్ అని అడిగితే ఫార్టీ రూపీస్ ఏమో తీసుకున్నారు. ఇంకా ఆన్లైన్లో నేను పే చేశారనమాట. ఇంటి దగ్గర అయితే ఇంకా వర్క్ ఉంది. రైస్ కడిగేసి పెట్టాను, వెళ్ళగానే రైస్ వండేయాలి. అదే చూపిస్తున్నాను అనమాట, రింగ్ ఎలా జాయింట్ చేశాడా అని నాకు చూపించమంటే ఒకసారి చూపిస్తు చూపించాడు. ఇంకా ఇంటికైతే రిటర్న్ అవుతున్నా. ఇంకెక్కడికైనా వెళ్ళ వెళ్ళాల్సి ఉందా అని మా నాన్నని అడిగితే ఇంకెక్కడికేం లేదు, ఇంటికే రిటర్న్ అవుతున్నా అనేసరికి ఇంకా ఆ మొబైల్ అన్నీ కూడా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని ఇంటికైతే రిటర్న్ అవుతున్నా.
ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe and bell icon click చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అంటే మండే రోజు మా అత్తయ్య గారిది మాసికం అనమాట. ఇంకా అది చే అది మొత్తం కూడా చేసి ఇంకా వండి అన్నీ అక్కడ ఫోటో దగ్గర పెట్టి దండం పెట్టుకున్నాను. మా నాని మా చిన్ను అయితే ఎవరి డ్యూటీలకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఈవినింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ స్నానం చేస్తారు కదా, స్నానం చేసి ఇంకా నీళ్ళు ఆరబోసి మా నాని కొబ్బరికాయ కొట్టి ఇంకా దండం పెట్టుకుంటాడు. మా అత్తయ్య గారిది మామయ్య గారిది కంబైనింగ్ ఉన్న ఫోటో మా బాబు చిన్నప్పుడు ఇంకా చైర్లో పెట్టి తీద్దామనేలోపు మా బాబు చైర్ లాగేసరికి సడన్గా ఆ చైర్లో ఉన్న ఫోటో కింద పడి పగిలిపోయింది. ఇంకా అప్పటి నుంచి చేయించలేదన్నమాట. ఈసారి కంపల్సరీ చేయించాలి. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.